మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ పట్ల తమ వైఖరిని తెలియజేయాలని ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు రెడ్డిపోగు భాస్కర్ మాదిగ కర్నూలులో డిమాండ్ చేశారు. మంగళవారం మీడియా పాయింట్ దగ్గర విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకులు గుండాల ఈశ్వరయ్య మాదిగ మాట్లాడుతూ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ విలేకరుల సమావేశం నిర్వహించామన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణ గురించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ వైఖరిని తెలియజేయాలని, గతంలో ఎస్సీ వర్గీకరణ మా నాన్నగారి ఆశయం అని వైసీపీ ప్లీనరీ సమావేశాల్లో, పాదయాత్రలో, అనేక సమావేశాల్లో జగన్ మాట ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి ఆర్డినెన్స్ పంపిన తర్వాత కూడా వర్గీకరణపై నోరు విప్పటం లేదన్నారు. శాసన మండలిలో మెజారిటీ ఉన్నా కనీసం వర్గీకరణ ప్రస్తావన ఎందుకు తీసుకురావటం లేదని వాపోయారు. ఈ ఎస్సీ వర్గీకరణపై వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్పష్టత తెలియజేయాలని అన్నారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మాదిగ మరియు ఉపకులాల అందరూ ఏకమై జగన్కి పుట్టగతులు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా మాదిగలు హెచ్చరించారు. అనంతరం ఎమ్మార్పీఎస్ నాయకులు గుండాల ఈశ్వరయ్య, రెడ్డిపోగు భాస్కర్లు మాట్లాడారు.
మాదిగల కళ ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల నుండి సుదీర్ఘమైన పోరాటం చేసి మహాజన నేత, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోయిన సంవత్సరము ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లోన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మార్చి 19వ తారీఖు నాడు మరి శాసనసభలో మరి ఆర్డినెన్స్ తేవడం జరిగింది. ఆయన ఫస్ట్ నుండి కూడా ఎస్సీ వర్గీకరణ అయినాకనే మేము మిగతా కార్యక్రమాలు కూడా మరి పోస్టులు కానీ, డిఎస్ పోస్టులు కానీ మిగతా కూడా చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి పోయిన నెల మార్చి 19వ తారీఖు నాడు మరి శాసనసభలో మరి ఆర్డినెన్స్ తెచ్చినాడు. మరి 6 నెలల లోపల ఆర్డినెన్స్ తెచ్చి మరి ఎస్సీ వర్గీకరణ మరి పూర్తి చేయాలనేదే మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎందుకంటే ఆయన కూడా శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేసినాడు. ఎందుకంటే గతంలో 2000 సంవత్సరంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడే. మరి ఎలక్షన్ల ముందు కూడా చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగ గారికి మద్దతు ఇచ్చి తెలియజేసినాడు, వర్గీకరణ చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. కాబట్టి ఆయన మరి గత మార్చిలోన శాసనసభ సమావేశాల్లోన ఎస్సీ వర్గీకరణకు పూర్తిగా శాసనసభలో తీర్మానం చేసి మరి మండలంలో కూడా తీర్మానం చేయాలని చెప్పేసి మరి ఆయన ప్రయత్నం ఆయన చేసినాడు. మరి శాసనసభలోన ఎమ్మెల్యేల సంఖ్య మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అయితే ఉంది, ఆయన ప్రభుత్వానికి ఉంది. కానీ మండలంలో మరి ప్రతిపక్షానికి వైసీపీకి ఎక్కువ ఉంది మెజార్టీని కాబట్టి మరి మండలంలో మరి తీర్మానం పెడితే మరి మద్దతు ఇస్తారా లేదా అనే ఒక డౌట్తో మరి ఈరోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈరోజు ఎస్సీ వర్గీకరణ మరి అన్ని జిల్లాలలో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మరి తీర్మానం చేయడం జరిగింది. మరి ఆ రోజు 15% రిజర్వేషన్లోన ఎస్సీ వర్గీకరణలోన మరి 6.5% మరి మాదిగలకు ఇవ్వడం జరిగింది, 7.5% మాలలకు ఇవ్వడం జరిగింది, మరి 1% మరి రెల్లి మిగతా కులాలకు మరి ఇవ్వడం జరిగింది. మేము దానిని మరి మందకృష్ణ మాదిగ గారు మరి అదేవిధంగా మేము కూడా మరి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోన మరి పోరాటం చేసిన వ్యక్తులకు మరి తెలుస్తుంది. ఎందుకంటే వర్గీకరణ సాధించుకోవడం విషయంలోన ఈ 30 సంవత్సరాల్లో దాదాపు 20-30 మంది యువకులు కూడా ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆ ప్రాణత్యాగం ఫలితంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా వచ్చింది. అది మందకృష్ణ మాదిగ గారు కూడా పబ్లిక్లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన రోజే కూడా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వచ్చిందంటే అది అమరవీరుల త్యాగాల ఫలితం అని చెప్పేసి కూడా మరి ఆ రోజు మరి అన్నగారు కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఈరోజు మరి మండలంలో మరి బిల్లు పెడితే వర్గీకరణకు నేను మద్దతు ఇస్తా అని చెప్పేసి మరి బహిరంగంగా చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వర్గీకరణను అడ్డుకోవడానికి మరి కొంతమందిని రెచ్చగొడుతూ మరి ఈరోజు వర్గీకరణని మరి కాకుండా ఇంప్లిమెంట్ కాకుండా మరి నానాక ఇబ్బందులు పెట్టడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇట్లా లో రాజకీయం అవసరం లేదు. బహిరంగంగా ఒక నాయకుడు, ఒక పార్టీ అధినేత అంటే బహిరంగంగా ఉండాలా ఏది చేయాలన్నా కానీ. ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక బహిరంగంగా చెప్పండి. బహిరంగంగా నేను మండలంలో నేను ఖచ్చితంగా నేను మద్దతు ఇస్తాను, మీ రోజు శాసనసభలో తీర్మానం చేసి మరి మండలం పంపించండి, నేను మద్దతు ఇస్తానని చెప్పేసి మేము తీర్మానం చేస్తామని చెప్పేసి బహిరంగంగా ఈరోజు నువ్వు పేపర్ స్టేట్మెంట్ కానీ లేకుంటే మీడియా ద్వారా కానీ నువ్వు మాదిగలకు హామీ ఇవ్వండి. మరి చంద్రబాబు నాయుడు మరి పెట్టడానికి కూడా రెడీ ఉన్నాడు. కానీ అది చేతగాక ఈరోజు వర్గీకరణ మరి రకరకాలుగా రెచ్చగొట్టుకుంటూ మరి వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తూ వాళ్ళకు అనుకూలంగా ఉన్న దళారుతులతో మాట్లాడిస్తూ ఈరోజు వర్గీకరణను అడ్డుకోవడానికి మరి చంద్రబాబు నాయుడిని మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ గారిని విమర్శిస్తూ ఈరోజు మాట్లాడుతున్నారంటే ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే గన మరి రేపు మీడియా ద్వారా కానీ మరి పబ్లిక్గా మరి చెప్పాలా. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మాదిగల చేత మాదిగ ఉపకులాలు నీ ప్రభుత్వాన్ని నిన్ని చిత్తు చిత్తు ఓడించడానికి నీకు మరి ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్లలో 11 సీట్లు వచ్చినాయి. రాబోయే రోజుల్లో నీకు అవి కూడా రావని చెప్పేసి కూడా మేము ఈ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి నిజంగా శాశ్వతంగా వర్గీకరణని అడ్డుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక కూడా ఒక ప్రతిపక్ష నాయకునిగా ఉండి, ఒక పార్టీ అధినేతగా ఉండి ఒక్క మాట కూడా మాట్లాడలేని వ్యక్తివి ఈరోజు మరి కొంతమందిని రెచ్చగొట్టడం ఎందుకని చెప్పేసి కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఇట్లే గినా జగన్మోహన్ రెడ్డి చేస్తే గినా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాదిగల పేటలు కూడా పోకుండా మాదిగలు కూడా తరిమి కొడతారని చెప్పేసి కూడా మరి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తూ మేము రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసినాడు కాబట్టి మేము చంద్రబాబు నాయుడికి నిజంగా మేము మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ వర్గీకరణ కోసం ఈ ప్రాణ త్యాగాలు చేసిన వ్యక్తులు తెలుసు. ఈ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు నిరంతరము ఆయన పడిన శ్రమ, ఆయన పడిన కష్టమే ఈరోజు వర్గీకరణ మరి వచ్చిందని చెప్పేసి కూడా ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్న మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా చెప్తున్నారు. కానీ ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి చేసేసి మానుకోవాలని చెప్పేసి కూడా మరి మీడియా ద్వారా మేము జగన్మోహన్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మహాజన, మహాజన సోషలిస్టు పార్టీ జాతీయ నాయకులు గుండాల ఈశ్వరయ్య మాదిగ.
ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ కేంద్రంలో ఉన్న ప్రెస్ క్లబ్లో అత్యవసరంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ ముందుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక రెండు ప్రధాన అంశాల మీద మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యమైన అంశం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాల పోరాటాన్ని ఏదైతే విజయం పొందేలాగా వ్యవహరించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఎన్డీఏ కూటమికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అన్ని అనుబంధ సంఘాల తరపున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈరోజు ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు అడ్డుకుంటూ వస్తూ తన తండ్రి సమాధి సాక్షిగా వర్గీకరణ న్యాయమని అప్పుడు చెప్పి, ఇడుపులపాయ ప్రేమిలో వర్గీకరణ మా నాన్న డ్రీము అని చెప్పి దాన్ని చేస్తామని చెప్పేసి కాలక్రమంలో ఒక మాల మహానాడు నాయకురాలుగా వ్యవహరిస్తూ ఈరోజు వర్గీకరణకు కాలడ్డుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ వర్గీకరణ వ్యతిరేకిగా ఈరోజు మాదిగ దండలతో పాటు యావత్ మాదిగ సమాజం ఈరోజు అనుకుంటుంది. ఎందుకంటే ఏదైతే గౌరవ నరేంద్ర మోడీ గారు హైదరాబాద్లో లక్షలాది మంది మాదిగల సాక్షిగా వర్గీకరణ కోసం నేను చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిస్తే ఆ తీర్పును కేంద్ర ప్రభుత్వం తరఫున స్వాగతించి తన ఎన్డీఏ కూటమిలో భాగమైన చంద్రబాబు నాయుడు గారి ద్వారా వర్గీకరణకు ముందడుగులు వేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన మొట్టమొదటి నుంచి ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము వర్గీకరణను ముందుకు చర్యలు తీసుకునేలాగా ఆయన క్యాబినెట్ తీర్మానం అయితేనేమి, ఆయన ఏదైతే అసెంబ్లీలో చేసిన బిల్లు అయితేనేమి, ఏదైతే ఆయన తీసుకొచ్చిన ఆర్డినెన్స్ అయితేనేమి ఈరోజు వర్గీకరణ ఫలాలు అనుభవించడానికి కారణం ఈరోజు 30 సంవత్సరాల మాదిగ కళను నెరవేర్చడానికి కారణం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఇక్కడ ఆయనకందరికీ మాదిగ జాతి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు ఎన్డీఏ కూటమిలందరికీ కృష్ణమాదిగ గారి తరపున కృష్ణమాదిగ గారితో పాటుగా ఈరోజు మేమందరము పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసి మేము గౌరవించుకోవడం జరిగింది. ఇక మాకెవరైతే మిత్రులుండి మా వెనుకుండి పెద్దరికంగా ఉన్న ఈ ఎన్డీఏ కూటమిని ఒక పక్క కృతజ్ఞత తెలుపుతూనే మమ్మల్ని మోసం చేసిన వైఎస్ఆర్ పార్టీని కూడా మాదిగ పల్లెలో తిరగనీయకుండా ఎండగట్టే రోజులు కూడా దగ్గరకు వచ్చాయని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇక మండలిలో వర్గీకరణ తీర్మానాన్ని అడ్డుకున్న ఈ ఎమ్మెల్సీలు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, మాదిగ పల్లెలోకి వచ్చినప్పుడు కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. మీరు 30 సంవత్సరాల మాదిగల కలను, 30 సంవత్సరాల అమరవీరుల త్యాగాలను మీరు వెక్కిరించేలా ఈరోజు మీ అసెంబ్లీలో మీ మండలిలో మీరు తీర్మానంలో మోకాలడ్డి మీ కుల దురహంకారానికి ఈరోజు మీరే సమాధి పెట్టుకోవడం జరిగింది. ఇక ఏదైతే వైఎస్ఆర్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు చేసిన వర్గీకరణ అడ్డుకునే రీతిలో తన దగ్గర ఉన్న కొంతమంది నాయకుల చేత మాదిగల మీద వర్గీకరణ మీద చంద్రబాబు నాయుడు చేసిన వర్గీకరణ వద్దనే దాని మీద కుట్రలు చేసి దీంట్లో వర్గీకరణ వ్యతిరేక చర్యలు పాల్పడుతుంది. దీన్ని అందరినీ మేము పూర్తిగా ఖండిస్తూ, ఏదైతే ఇటువంటిది కనుక మీరు ఇంకా ముందు ముందు పోతే వైఎస్ఆర్ పార్టీకి మాదిగ పల్లెల్లో తిరగనీయకుండా మేము ఏం చేయాలో దాన్ని కృష్ణమాదిగ గారి నాయకత్వంలో చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.